Hi guys, welcome back to our channel vinny's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken curry. ఒకసారి chicken curry అన్నది ఇలా ట్రై చేయండి, ఎక్కువ గ్రేవీతో వస్తుంది. తక్కువ చికెన్తో ఎక్కువ కర్రీ. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? మిక్సీ జార్లోకి రెండు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక అనాస పువ్వు, చిన్న బిర్యానీ ఆకు, ఒక స్పూన్ గసగసాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. చికెన్ కర్రీలోకి మన మసాలా అన్నది రెడీ. ఇప్పుడైతే మనం చికెన్ అన్నది మ్యారినేట్ చేసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, మూడు స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు రిఫ్రిజర్లో పెడితే మన చికెన్ అన్నది మంచి జ్యూసీగా టెండర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, చిన్నగా చాప్ చేసుకున్న వన్ కప్ వరకు ఆనియన్స్ యాడ్ చేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుంది. ఇప్పుడు మనం టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అన్నది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీ అన్నది ఎక్కువ గ్రేవీతో రావాలంటే ఇలా మీడియం సైజ్ టొమాటోని యాడ్ చేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఒక స్పూన్ వరకు కర్డ్ని యాడ్ చేసుకుని రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అన్నది పైకి సెపరేట్ అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ అన్నది బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది చికెన్కి బాగా పట్టాలి. ఇప్పుడు మనం ఒక రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్నగా చాప్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అన్నది పైకి వచ్చేసింది. సో మన ముక్క అన్నది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కూడా. మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా పౌడర్ని ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎటువంటి మసాలాలు యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. మసాలా అంతా ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకొని మీకు గ్రేవీ ఎలాంటి కన్సిస్టెన్సీలో కావాలో అలాగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మన chicken curry అన్నది రెడీ. ఒకసారి ఇలా chicken curry చేసి పెట్టండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.